సభ అధ్యక్షుడు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ కాసం వెంకటేశ్వర్ గారు, ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షులు, పార్లమెంట్ సభ్యులు, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ లక్ష్మణ్ గారు, పెద్దలు, వేదికపై ఉన్న పెద్దలు, మీడియా మిత్రులు, ఎంతో దూరం నుంచి ఇక్కడ వచ్చిన అన్నలు తమ్ముళ్ళు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన అందరూ కూడా స్వాగతం పలుకుతున్నాను. ఇవాళ పొద్దున ఈ యొక్క సభ ప్రారంభించేటప్పుడు డాక్టర్ లక్ష్మణ్ గారు ఒకటే మాట చెప్తున్నారు, ఎన్నికలు అయిపోయినాయి, ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చాలా కష్టపడి ఇష్టపడి పార్లమెంట్ ఎన్నికల్లో మంచి ఫలితాలు ఇచ్చే క్రమంలో ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎవరు కూడా హాలిడే పోలేదు. కానీ రాష్ట్ర పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ విషయంలో భారతీయ జనతా పార్టీ మరి ఏ విధంగా ముందుకు వెళ్తుంది, ప్రజలకు ఏ విధంగా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం మరి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మరి డిలే చేస్తుందని చెప్పి కూడా చాలా క్లియర్ గా చెప్పడం జరిగింది. ఇంత ఎండలో ఇంతమంది ఇంత దూరం నుంచి ఇక్కడ వచ్చినందుకు కూడా అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా ఫోన్ ట్యాపింగ్ విషయంలో పెద్దలందరూ కూడా మాట్లాడినారు. ఫోన్ ట్యాపింగ్ అంటే మరి దేశ భద్రతకు సంబంధించిన విషయం. కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం మరి రాజకీయ ప్రత్యర్థులను ఎదుర్కొంటందుకు, రాజకీయ లబ్ధుల కోసం, వారి స్వప్నాల కోసం ప్రజల దమ్ము అంటే మొత్తం సొమ్మును కూడా వెచ్చించి స్మగుల్ చేసి ఇజ్రాయెల్ నుంచి ఒక టెక్నాలజీ తీసుకొచ్చి మన మీద ప్రయోగించిందంటే ఇది ఎంత దౌర్భాగ్యమైన స్థితిలో మనందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఐదు మాసాలు అయిన తర్వాత కూడా మరి ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఏ విధంగా సాగనీయకుండా మరి మరి అంటే వాళ్ళిద్దరు కూర్చొని రేవంత్ రెడ్డి గారు అని మరి ఏంటంటే మొత్తం కేసీఆర్ గారు ఇద్దరు భారతీయ జనతా పార్టీను ఏ విధంగా రాష్ట్రంలో మరి అధికారంలో రానియకుండా ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ టెక్నాలజీని కూడా కాంగ్రెస్ పార్టీ కూడా అవలంబిస్తుందని చెప్పి ఈ రోజు మేమందరం కూడా ఆరోపిస్తున్నాం. ఒకటే విషయం, CBI Enquiry చేయాలని చెప్పి డిమాండ్ చేసినాం. కేంద్ర మంత్రి, రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ కిషన్ రెడ్డి గారు చాలా క్లియర్ గా చెప్తున్నారు పత్రికాముఖంగా, మీరు రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ విషయంలో సిబిఐ ఎంక్వైరీకి మీరు ఒకసారి మొత్తం నుండి కన్సల్ట్ ఇవ్వండి. మేము అమిత్ షా గారి దగ్గరికి వెళ్ళి, హోమ్ మినిస్టర్ గా ఉన్న అమిత్ షా గారికి వెళ్ళి ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో అంటే ఏంటంటే అంటే కంప్లీట్ గా విచారణ జరపాలని చెప్పి మూడు నెలల కింద చెప్తున్నారు. ఇప్పటి వరకు ఎటువంటి కార్యరూపణ కూడా జరగలేదు. అలాగే ఈ రోజు కనుక మీరు కనుక చిత్తశుద్ధి కనుక ఉంటే ఈ రోజు మీరు ఎమర్జెన్సీ మీటింగ్ పెట్టి, క్యాబినెట్ మీటింగ్ పెట్టి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో సిబిఐ కనుక కన్సల్ట్ ఇస్తే డాక్టర్ లక్ష్మణ్ గారు, బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు, వేదిక ఉన్న పెద్దలందరూ కూడా కేంద్ర మంత్రికి అమిత్ షా గారికి మెమరాండం ఇస్తే మూడు రోజుల్లో ఈ యొక్క వ్యవహారం కంప్లీట్ గా బయటపడుతుంది. కానీ మీరు చేస్తలేరు. ఇది అందరికీ కూడా ఒక అనుమానం వస్తుంది. ఇవాళ ఏం అనుమానం వస్తుందంటే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని కూడా మేమే తీసుకొని, కాంగ్రెస్ పార్టీ తీసుకొని ఇలాగైతే ఈ యొక్క టెక్నాలజీని ఉపయోగించారు, భారతీయ జనతా పార్టీకి రాబోయే కాలంలో అందరి మీద ఉపయోగించాలని చెప్పి ఒక వికృత చేష్టలు చేస్తున్నందుకు భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఈరోజు పెద్ద ఎత్తున అందరం కూడా ఒకటే నినాదం, భారతీయ జనతా పార్టీ అధికారంలో రావాలి, తెలంగాణ పార్లమెంట్ లో మనం పోటీ చేసిన అభ్యర్థులు ఎక్కువ మంది గెలవాలి, భారతీయ జనతా పార్టీ తెలంగాణలో రావాల్సిన ఆవశ్యకత గురించి రాబోయే కాలంలో మనం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ ఫోన్ ట్యాపింగ్ విషయాన్ని ఇంకా పెద్ద ఎత్తున చేయాలని చెప్పి కూడా అందరినీ కోరుతూ నాకు ఇచ్చిన అవకాశాన్ని అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ జై హింద్, భారత్ మాతాకి జై.